హాయ్ గైస్, నేను మీ Kalyani Rose. Welcome back to Bujjamma life style 1119. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. ఈ వీడియో ఫుల్ డైలీ రొటీన్ అయితే మీకు షేర్ చేయబోతున్నాను. ముందైతే ప్రశాంతంగా స్టార్ట్ అయిన డైలీ రొటీన్ అనేది ఫాస్ట్ ఫాస్ట్గా హడావిడిగా అయితే అయిపోయింది. అయితే ఈ వీడియో సండే రోజు అనమాట. సండే ఎర్లీ మార్నింగ్ 4:30కి అలా స్టార్ట్ అయింది. ఇంకా పనులన్నీ అయిపోయేసరికి ఏ టైం అయింది ఏంటనేది వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఇంకా బయట గుమ్మాలు ఉంటాయి కదా, గుమ్మాలు అయితే క్లీన్ చేసుకున్నాను. చాలాసార్లు చెప్తున్నాను కూడా, ఎప్పుడు మన డైలీ రొటీన్లో మార్నింగ్ ముగ్గు అనేది కంపల్సరీ ఉంటుందండి. మార్నింగ్ డైలీ రొటీన్లో అది ఒక్కొక్కసారి ఏమో ఆ వీడియో తీయడానికి ఇంట్రెస్ట్ లేకపోతేనే ఉండదు. లెక్క అంటే ముగ్గు వేసినా కూడా వీడియో తీయలేదనుకోండి, అప్పుడు మాత్రమే ఉండదు, మిగతా టైంలో ఉంటుంది. అయితే ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే బయట క్లీన్ చేసి పెట్టుకొని ఇక్కడ సింపుల్ రంగోలి అయితే పెట్టుకున్నాను. ముగ్గు శుద్ధది నిండుకుంటుంది, కొంచెమే ఉంది కదా, చిన్న రంగోలి పెట్టుకుందాం అనేసి అయితే ఇలా చిన్న రంగోలి అయితే పెట్టుకున్నా. ఫైనల్లీ అయితే ఇలా ముగ్గు వేసుకున్న తర్వాత అయితే చిన్న వీడియో క్లిప్ అయితే తీసా. అండ్ ముగ్గు అంతా అయిపోయిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఫ్రెష్ అప్ అయ్యేసరికి పావు తక్కువ సారీ 5:30 అలా అయింది. దీపారాధన అయ్యేసరికి పావు తక్కువ 6 అలా. ఒక్కొక్కసారి దీపపు కుందులు అవన్నీ ఉంటాయి కదండి, వాటికి నైట్ గంధం పెట్టి బొట్లో పెట్టేసుకుంటాను. అటువంటప్పుడు దీపారాధన లేట్ అవ్వదనమాట. లేటుగా లేచినా కూడా వేగంగా అయిపోతుంటుంది. ఒక్కోసారి ఫాస్ట్గా లేచినా కూడా పని అవ్వదండి, ఎందుకో మరి. అలా ఈరోజు అయితే లేట్ అయిపోయింది, కానీ చాలా ప్రశాంతంగా అయితే దీపారాధన అయితే చేసుకున్నా. నాకేంటో అండి, మనం భక్తితో మొక్కాలి. వేరే వాళ్ళు ఫాస్ట్గా చేసేస్తున్నారు ఫాస్ట్గా చేసేస్తున్నారు, మనము ఫాస్ట్గా దీపారాధన చేసేద్దాము అనుకున్నా. దీపారాధన ఎప్పుడు చేసాం అన్నది ముఖ్యం కాదు, టైము ముఖ్యమే, నేను కాదనట్లేదు. కానీ కొంచెం చేసేటప్పుడు ప్రశాంతంగా చేసుకోవాలి, తొందర తొందరగా కాకుండా అనేది నా ఉద్దేశం. అయితే ఆ రోజు అయితే కొంచెం ధీమాగానే ఇంకా దీపారాధన అన్నీ చేసుకొని, ఇంకా తులసమ్మ దగ్గర దీపారాధన అయిపోయిన తర్వాత ఆ దేవుడి గదిలో కూడా దీపారాధన చేసుకున్నా. దేవుని గదిలో కూడా దీపారాధన అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఇంతవరకు డైలీ రొటీన్ అనేది బాగానే ఉంది. ఆ రోజు సండే కదా, కిందటి సండే అలా మా హస్బెండ్ అయితే వెళ్ళారు చూడటానికి. ఇంకా మరి అవసరం లేదు కదా, అది కూడా సండే కొంచెం లేట్గా వంట అనేది స్టార్ట్ చేద్దామని అరౌండ్ 7:30కి అలా అయితే గ్యాస్ అనేది వెలిగించానండి. అంతవరకు కార్తీక పురాణం అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయితే చదువుకున్నా. కార్తీక పురాణ అధ్యాయాలు ఉండిపోతున్నాయి, చదవట్లేదు అనేసి అయితే చదువుకొని 7:30కి అలా వంట అనేది ఇక్కడ స్టార్ట్ చేసాం. ఫస్ట్ అయితే ఒకవైపు వాటర్, ఒకవైపు టీ అయితే పెట్టేసుకున్నా. దీని తర్వాత వంట స్టార్ట్ చేద్దాంలే. టీ కూడా నెమ్మదిగా తాగానండి. ఎప్పుడు ఇటు టీ పెడుతూ ఇటువైపు రైస్ పెట్టేస్తుంటాను కదా. ఆ రోజు ఏంటంటే కాసేపు టీ తాగేసిన తర్వాత పెడదాంలే ధీమాగా అనుకున్నా. ఈలోపు అయితే అరౌండ్ 8:30కి అనుకుంటా అప్పటికే వంట స్టార్ట్ చేసా, కానీ కొంచెం హడావిడి అయిపోయింది పనులన్నీ కూడా. ఎందుకనేసి అంటే ఇంకా బన్నీ తనీష్ ఫోన్ చేసి, అమ్మ ఈ వీక్ కూడా రండి, నాకు యూనిఫామ్ అయితే లేదు, ఆ యూనిఫామ్ అంతా మాసిపోయింది అన్నాడు. అందుకనేసి అయితే ఇంకా అప్పటికప్పుడు హడావిడిగా అయిపోయామండి. అదే ప్రశాంతంగా స్టార్ట్ అయిన మార్నింగు హడావిడి మార్నింగ్ అయిపోయింది అన్నాను కదా, అందుకనే ఇక్కడ చూసారు కదా, ఇంకా ఫోన్ చేశాడు అనేసి అయితే అప్పటికప్పుడు ఆ 7:30 అప్పుడైతే ఒకవైపు టీ పెట్టున్నాను కదా, వేడి నీళ్ళు దించేసి రైస్ కూడా పెట్టేసుకుందాము అనేసి అయితే రైస్ పెట్టాను. యాక్చువల్లీ ఇలా రైస్ పెట్టి కర్రీ కూడా పెట్టేశాను. అప్పుడు అనుకుంటా ఫోన్ చేశాడు తనీషు, ఇంతకు ముందు అయితే చేయలేదులేండి. రైస్ ఇంకా కర్రీ కూడా చిక్కుడుకాయ కర్రీ ఇంకా ముందు రోజే క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. చెప్పాను కదా అమ్మ వాళ్ళు పంపించారు, క్లీన్ చేసి పంపించారు అనేసి ముందు వీడియోలో. ఆ వీడియోలో చెప్పినట్లు ఇంకా ముందుగానే కట్ చేసి ఉన్నాయి కదా, కుక్ చేసుకోవచ్చు అనేసి ధీమాగా ఉన్నా. ఇంకా చిక్కుడుకాయ కర్రీలాగా కాకుండా వేపుడులాగా పెట్టుకుందాము, ఎప్పుడు వేపుడులాగా అవ్వట్లేదు, ముద్ద కూర అయిపోతుంది అనేసి అయితే అలా చేద్దాం అనేసి అయితే అలా చేసా. ఇంకా మళ్ళీ బన్నీ బాబు అయితే నాకు హాట్ వాటర్ కావాలి అనేసి అంటే బన్నీకి మళ్ళీ హాట్ వాటర్ అయితే ఇచ్చా. ఇక్కడ ఏంటి అనేసి అంటే తనీష్ ఫోన్ చేశాడు, మళ్ళీ నువ్వు కర్రీ అన్నీ ఇచ్చేస్తున్నావు అనేసి అంటే ఆల్రెడీ తీసేసానండి, ఇంకా ఫ్రిడ్జ్ నుంచి వాటర్లో కూడా వేస్తాను, మళ్ళీ ఇలా వాటర్తో పెట్టామంటే కనుక ఇంకా పాడైపోద్ది అనేసి అంటే ఓకే ఓకే అయితే కుక్ చేసేసా అన్నారు. మార్నింగ్ పెరుగన్నంతో అయితే చిక్కుడుకాయ అవి తినేసాను. నేను కూడా ఈ చిక్కుడుకాయ అండ్ వైట్ రైస్ అయితే బాక్స్ పట్టుకుని వెళ్ళిపోయా అండి. మన తనీష్కి ఏదైనా నాన్ వెజ్ కర్రీ కానీ లేకపోతే బిర్యానీ కానీ ఏదో ఒకటి చికెన్ బిర్యానీ లెక్క ఏదో ఒకటి తీసుకుందాము ఇంకెందుకనేసి అయితే నేను కూడా ఇదే వైట్ రైస్ బాక్స్ అయితే పట్టేసుకున్నాను నాకన్నట్ల, నేను ఒక్కదాన్ని ఇంకా తినను కదా అని. ఇంకా హడావిడిగా అయితే ఇక్కడ చిక్కుడుకాయ కర్రీ అనేది ప్రిపేర్ చేసేసా. అంతే కదండి, ఇంకా దూరంగా పిల్లలు ఉన్నారు అనేసి అంటే మనకి ఎంత పని ఉన్నా కూడా ఆ పని విడిచిపెట్టేసైనా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇంకా పిల్లల దగ్గరికి వెళ్ళిపోవాలి అన్నట్లు ఉంటుంది. అప్పటికైతే కిందటి వారం కూడా నాకు పూజలు ఉండడం, హెల్త్ అస్సలు సహకరించుకోవడం, ఏకాదశ ద్వాదశ ఇంకా త్రిమూర్తుల రథం అన్నీ ఒక్కసారి అయిపోవడం, కిందటి వారం వెళ్ళలేదు. ఇంకా ఈ వారం కూడా ఇలానే అయిపోతుందేమో అని భయానికి అయితే ఇంకా సరేలేండి కర్రీ ఇంకా రసం కుక్ చేస్తే ఏమైపోయింది, ఇంక ఇవి ఒక పక్కన పెట్టేసి అయితే వెళ్ళిపోదాంలేండి, నాకు కూడా మరి మధ్యాహ్నం లంచ్కి మీరు ఏదైనా తెచ్చుకుంటారు, నాకు ఉండదు కదా అనేసి అయితే ఇవైతే నేను ప్యాక్ చేసుకున్నా. ఒకవైపు కర్రీ అయిపోయింది చూసారు కదా, ఇంకా రసం కూడా అయిపోయింది. రసం కూడా అయితే ఇక్కడ పోపు పెట్టేసుకుంటున్నాను. అయితే ఇక్కడ చూసారు కదా, రెండు వైపులా అలా ఎందుకంటే కట్టుకున్నాను. చిక్కుడుగా వేయించేటప్పుడు చిక్కులు అవి తీసుకుందాము, కాసేపు టైం పడుతుంది కదా అనేసి అయితే చిక్కులు ఇప్పుకున్నా. ఈలోపు అయితే ఇంకా బండి తనీస్ ఫోన్ చేయడం హడావిడి అయిపోయాం. ఎందుకు హడావిడి అయ్యాను అనేసి అంటే వాడు ఫోన్ చేసేటప్పుడు గులాబ్ జామున్ రవ్వ లడ్డు తీసుకురమ్మన్నాడు. ఇంకా అవి చేయడానికి టైం పడుతుంది కదండి. ఆ హడావిడిలో ఇంకా జడేయడానికి లేదు, సిగేయడానికి లేదు, రెండు వైపులా తీసుకొని చిక్కులు ఇప్పుకున్నా. అటో క్లిప్పు ఇటో క్లిప్పు పెట్టేశాను. పెట్టేసిన దాన్ని తర్వాత వీడియో క్యాప్చర్ చేద్దాం అన్నప్పుడు కూడా గుర్తులేదండి. ఇప్పుడు వీడియోలో చూస్తే నాకు గొప్ప నవ్వు వస్తుంది ఈ జడలు చూస్తుంటే. అయితే ఇంకా గులాబ్ జామ్ చేయమన్నాడు కదా, అప్పటికప్పుడు అయితే ఇంకా గులాబ్ జామ్ పిండి కలిపి ఇంకా గులాబ్ జామ్ కూడా చేసుకుంటున్నాను. ఇంకా గులాబ్ జామ్ చేసి నేను ఇంకా తినలేదండి, ఫుడ్ ఏం తినలేదు. కుక్ చేసా కదా చిక్కుడుకాయ అవి, ఫుడ్ తినలేదు. ముందైతే పిల్లాడిది తీసుకురమ్మన్నాడు, తీసుకెళ్ళాలి అనేసి అయితే గులాబ్ జామ్ ప్రిపేర్ చేసా. ఎందుకు హడావిడి హడావిడి అయిపోయారు అనుకుంటారు కదా, అందుకేనండి గులాబ్ జామ్ చేశాను. ఒకవైపు వాడి లగేజ్ సర్దాలి, ఇంకోవైపు వాడికి ఏమేమి కావాలి మంత్లీ ఉంటాయి కదా సోప్స్ ఇంకా అవన్నీ కూడా, అవన్నీ అయితే ఒకవైపు నుంచి సర్దాలండి. అందుకే హడావిడి అయిపోయాను. అయితే అవన్నీ కూడా వీడియోలో క్యాప్చర్ చేయలేదు, ఏమనుకోవద్దు, ఎందుకంటే చెప్తున్నా కదా హడావిడి వ్లాగ్ అనేసి, అందుకని క్యాప్చర్ చేయలేదన్నమాట. ఇదైనా ఇంకా తనీస్కి తీసుకెళ్తున్నాము, చిన్న వీడియో అనేది తీయండి అంటే తీస్తున్నారు. ఇక్కడ నాకు టెన్షన్కి అంటే ఫాస్ట్ ఫాస్ట్ చేయాలనే టెన్షన్కి అయితే కళ్ళు అయితే తిరిగేస్తున్నాయండి అలానా. ఇంకా హెయిర్ ఒకటి ఆరట్లేదు, ఆరకపోవడం ఇంకా పిచ్చిలాగా అలా అనిపించింది నాకు. ఇక్కడైతే ఫస్ట్ అయితే ఒకవైపు పాకం, ఒకవైపు ఉండలు చుట్టేసి ఇంకా ఇక్కడ డీప్ ఫ్రై కూడా చేసుకుంటున్నాను. డీప్ ఫ్రై చేసుకొని ఇవి కూడా పార్సల్ అన్నీ చేసుకున్నా, అవన్నీ అయితే వీడియో తీయలేదు. దీని తర్వాత తనీష్ దగ్గరికి కూడా వెళ్ళిపోయామండి. ఇవన్నీ వెంట వెంటనే ప్యాక్ చేసుకొని తనీష్ దగ్గరికి వెళ్ళాక చిన్న వీడియో క్లిప్ తీసాను అంతే. దీని తర్వాత మరి వీడియోస్ అనేవి ఎక్కడ షూట్ చేయలేదు. వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.